పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్లో రాష్ట్రంలో ఎక్కడ కూడా పేదరికం ఉండకూడదు అని ఆ, బంగారు కుటుంబాలు అంటే పూర్ ఫ్యామిలీస్ని ఐడెంటిఫై చేసి వారికి మార్గదర్శిస్ని కూడా ఐడెంటిఫై చేసి అడాప్షన్కు ఇస్తున్నాము. ఆ ప్రోగ్రాం పైన కూడా ఇక్కడ ప్రజల నుంచి వారికి ఎంత ఆ, వారు అవేర్గా ఉన్నారనేది తెలుసుకోవడానికి వారిని కూడా వారితో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ ఈ విలేజ్లో అయితే, కెల్లంపల్లి విలేజ్లో అయితే ఇక్కడ ఒక పర్సన్ నిదమనూరు శ్రీనివాస్ గారని ఒకే పర్సన్ ఒక టెన్ ఫ్యామిలీస్ని అడాప్ట్ చేసి ఉన్నారు. వారిని కూడా ఆ, ఆమ్, అభినందనలు తెలియజేయడం జరిగింది జిల్లా యంత్రాంగం తరపున. ఇదే విధంగా అన్ని ఆ, ఏరియాలో కూడా మార్గదర్శిస్ని ఇప్పుడు ఐడెంటిఫై చేసి ఉన్నాము. ఇంకా ఎక్కువ మంది ఈ ప్రోగ్రాం ఒక మంచి పవిత్రమైన ప్రోగ్రాం మన గవర్నమెంట్ ప్రవేశపెట్టినది. దీనికి బంగారు కుటుంబంని అడాప్షన్కు తీసుకురావడానికి ఎక్కువ మంది ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.